19,000 కోట్లతో మెట్రో మలిదశ అంటే రెండో దశ మలిభాగం అట. ప్రభుత్వానికి చేరిన డిపిఆర్ 19,000 కోట్లతోటి మెట్రో కొనసాగబోతోంది. Future city road cum metro rail corridor ఊహా చిత్రం. సో ఫ్యూచర్ సిటీ అట ఇది. మరి ఇది ఎప్పుడు సాధ్యమవుతుందో ఎన్నడూ పూర్తవుతుందో తెలియదు కానీ ఈ ఫ్యూచర్ సిటీ దానికి మెట్రో కూడా అట. జేబీఎస్ మేడ్చల్, జేబీఎస్ షామీర్పేట, శంషాబాద్ విమానాశ్రయం ఫ్యూచర్ సిటీ మార్గాల్లో నిర్మాణం అట. సో Hyderabad metro రైలు రెండో దశ మలిభాగం 2B దాదాపు 19,000 కోట్ల అంచనాలతో రూపుదిద్దుకుంది. మూడు మార్గాల్లో 86.5 కిలోమీటర్లు ప్రతిపాదించారు. జేబీఎస్ నుంచి మేడ్చల్, జేబీఎస్ నుంచి షామీర్పేట, శంషాబాద్ విమానాశ్రయం ఫ్యూచర్ సిటీ మార్గాలను ఇందులో చేర్చారు. దీనికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలోని Hyderabad airport metro limited HML board ఇటీవల ఆమోదం తెలపడంతో నివేదిక తాజాగా ప్రభుత్వానికి చేరింది. వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపిన అనంతరం కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఇదైతే వాస్తవానికి పనికొస్తుంది. ఈ కరీంనగర్ సిద్దిపేటకి పోయేటోళ్ళకైతే షామీర్పేట కాడ మెట్రో స్టేషన్ ఉంటే ఆడ పార్కింగ్ చేసి ట్రైన్ ఎక్కితే ఒక అర్ధ గంటలో ఏరినా సరే, లేకపోతే షామీర్పేట నుంచి జేబీఎస్ లాంటి సికింద్రాబాద్ ఏరియా పోవాలంటే గంట పోతుంది. అలానే ఈ నుంచి గంటలో పోతే ఆడ లోపల గంట పోతుంది. అర్ధ గంటలో ఆడికి ఏరినా లోకల్లో పనులు చేసుకుని మళ్ళీ ఎక్కి షామీర్పేట దిగి ఆయన బండి ఎక్కి రావచ్చు. సో హకీంపేట రన్వే కింద నుంచి అలైన్మెంట్ అట. మూడు మార్గాలకు వేరువేరుగా డిపిఆర్లను సిద్ధం చేశారు. సో అయితే ఈ ఎక్కడ జేబీఎస్ నుంచి షామీర్పేట రూట్ల హకీంపేట రన్వే తగులుతుంది. మరి అది ఏం చేస్తారో చూద్దాం ఒకసారి. మూడు మార్గాలకు వేరువేరుగా డిపిఆర్లు సిద్ధం చేశారట. ఇగో ఎక్కడ డబుల్ డెక్ను ప్రతిపాదించలేదు. డబుల్ డెక్ అనే కారిడార్ను నిర్మాణం చేస్తారన్నారు కానీ అది ప్రతిపాదన లేదట. గతంలో జేబీఎస్ షామీర్పేట, జేబీఎస్ మేడ్చల్ మార్గాల్లో డబుల్ డెక్ స్తంభాలను వేయాలని కసరత్తు జరిగింది. ఒక అంతస్తులో రహదారి, రెండో అంతస్తులో మెట్రో నిర్మించాలని భావించిన స్టేషన్లు చాలా ఎత్తులో నిర్మించాల్సి రావడంతో హెచ్ఎంఎల్ విముఖత చూపింది. జేబీఎస్ నుంచి కార్ఖానా, అల్వాల్, హకీంపేట, తూంకుంట, షామీర్పేట వరకు 22 కిలోమీటర్ల మెట్రో ప్రతిపాదించారు. హకీంపేట ఎయిర్ఫోర్స్ స్టేషన్ రన్వే రహదారి పక్కనే ఉండటం, ఎలివేటెడ్ రక్షణ సంస్థ అభ్యంతరం తెలపడంతో అక్కడ సుమారు కిలోమీటర్న్నర వరకు భూగర్భంలో నుంచి మెట్రోను ప్రతిపాదించారు. ఆగు కిందికి వెళ్ళిపోతాడు ఆడ మెట్రో, అదేందో మరి. రన్వే కింద నుంచి మెట్రో వెళ్ళేలా డిజైన్ చేశారు. జేబీఎస్ నుంచి తాడ్బండ్, బోయిన్పల్లి, సుచిత్ర, కొంపల్లి మీదుగా మేడ్చల్ వరకు 24.5 కిలోమీటర్ల మేర మెట్రోను ప్రతిపాదించారు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆంక్షలతో ఈ మార్గంతో పాటు షామీర్పేట ట్రాక్లు కూడా జేబీఎస్ నుంచి ప్రస్తుతం ఉన్న కారిడార్ కన్నా తక్కువ ఎత్తులో వెళ్తాయి. మూడు మార్గాలు కూడా కూడలిగా జేబీఎస్ను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలన్న సీఎం ప్రణాళికకు అనుగుణంగా అలైన్మెంట్ను ఖరారు చేశారు. శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీ వరకు 40 కిలోమీటర్ల మార్గం ప్రతిపాదించారు. విమానాశ్రయంలో టెర్మినల్ స్టేషన్ భూగర్భంలో ఉంటుంది. ఏంది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అండర్ గ్రౌండ్ టన్నెల్లో ఉంటుంది, అంటే కింద ఉంటుంది మెట్రో స్టేషన్, అలాగే పైకి ఎక్కితే ఎయిర్పోర్ట్ కనబడుతుంది.
ఈ మార్గంలో రావిర్యాల ఓఆర్ఆర్ వరకు ఎలివేటెడ్ మెట్రో వెళితే అక్కడ నుంచి ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదించిన గ్రీన్ఫీల్డ్ రహదారి మధ్యలో నుంచి భూమార్గంలో 18 కిలోమీటర్లు వెళ్లేలా డిపిఆర్ సిద్ధం చేశారు. కేంద్ర రాష్ట్రం సంయుక్తంగా ఈ ప్రాజెక్ట్ నిర్వహించబోతోంది. రెండో దశ రెండో భాగాన్ని సైతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త భాగస్వామ్య ప్రాజెక్టుగా చేపట్టేలా డిపిఆర్ రూపకల్పన చేశారు. అంచనా వ్యయంలో రాష్ట్ర ప్రభుత్వం 30%, కేంద్ర ప్రభుత్వం 18% భరించేలా ప్రతిపాదించారు. 48% బ్యాంకుల నుంచి రుణాలు, మిగిలిన 4% పీపీపీలో సమకూర్చుకునేలా డిపిఆర్ అయితే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏదో ఉంటుంది. సో నెల డిపిఆర్ రూపొందించారు. మొత్తానికి 19,000 కోట్లతోటి మెట్రో రెండో దశ కూడా ప్రారంభం కాబోతుంది.